నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ డైరీ ఫామ్. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకం కొనుగోలు జరుగుతాయండి. రేట్ వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష యాభై, లక్ష అరవై, లక్ష నలభై, లక్ష ముప్పై, లక్ష ఇరవై, మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేట్ ఉంటుందండి. అన్నీ కూడా ఆరు కోళ్ళ మీద రెండు ఈత గేదెలు, కొత్త లోడుతో తక్కువగా ధర నుంచి ఎక్కువ రేటు దాకా కూడా ఉందండి. మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేట్ ఉంటుంది. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దొరుకుతాయి. నెంబర్ వన్ క్వాలిటీలు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ ఉంది. ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే. ఇదిగోండి, ఇది రోజు మీద పదహారు లీటర్ల పాలు అవుతుంది. ఆరు పళ్ళు మీద ఉంది. సెకండ్ లాక్టేషన్ అంటే దీని అటర్ క్వాలిటీ కూడా మీరు చూడొచ్చు. అటర్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇది రోజు మీద పదహారు లీటర్ల పాలు అవుద్ది. ఇది సెకండ్, ఇది థర్డ్ లాక్టేషన్ అండి. ఇది ఇది రోజు మీద పదహారు లీటర్లు అవుద్ది. ఇదిగోండి, ఇది సెకండ్ లాక్టేషన్. ఇది రోజు మీద పదహారు లీటర్ల పాలు హామీగా అవుతుందండి. ఇది కూడా దీని శరీరం కూడా చాలా మెత్తుందండి. ఇది రోజు మీద పద్దెనిమిది లీటర్ల పాలు అవుతుందండి. ఇంకా పది రోజులు టైం ఉందండి, ఇంకా చేసుకుంటూ వస్తుంది. ఇదిగోండి, అన్నీ కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మా షెడ్లో నలభై ఎనిమిది గేదెలు ఉన్నాయండి మొత్తం కింద మీద తెచ్చిపెట్టాం. పండగ వెళ్ళినాక కూడా గేదెలు అయితే వ్యత్యాసం, రేట్లు మారిపోతాయండి. గేదె ధర వచ్చి ఇరవై వేల నుంచి ముప్పై వేలు, పదిహేను వేలు నుంచి గేదె నుంచి రేట్లు మారిపోతాయి, పెరగడం జరిగిద్ది. కొత్తగా పెట్టుకుందాం అన్నా ఇక నుంచి ఎండాకాలం పాడి గేదెలు తగ్గుదామన్నా ఈ పది రోజుల్లోనే గేదెలు కొనుక్కుంటే రేట్లు చవకగా ఉంటాయి. మనం ఐదు గేదెలు కొనుక్కుంటే ఒక గేదె డబ్బులు ఎక్స్ట్రా అవుతాయండి ఇక నుంచి. ఈ వచ్చి కాలం ఎండాకాలం పాడి మీకు రేట్లు అనువుగా ఉండాలి, మనకు తగ్గాలనుకుంటే ఈ పది రోజుల్లోనే చూసుకోవచ్చు. హెవీ సైజ్ బాడీ గేదెలు ఉన్నాయి, అన్నీ కూడా మంచి రొమ్ము మేడాలు కానీ మనకి పాలు హామీగా పిండగలిగే గేదెలు మన దగ్గర రెడీగా ఉన్నాయి. మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. ఇక్కడ మూడు పూట్ల పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. ఇన్ని పదిహేను ఉన్నాయి ఉన్నాయి అన్ని చూడి ఉన్నాయి. మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. గేదెలు కూడా ఇగోండి, ఇవి కూడా సెకండ్ లాక్టేషనే. ఇగోండి, ఇవి కూడా రొమ్ము మేడమే కాదు, మొత్తం చర్మం కాదు, క్వాలిటీ కూడా ఏ వన్ క్వాలిటీ అండి. రింగులు ఏ వన్ క్వాలిటీ చూడండి. ప్యూర్ ముర్రా గేదెలు అండి, గ్రేడెడ్ గట్ట కాదు, ఒరిజినల్ ప్యూర్ ముర్రా గేదెలు. ఇప్పుడు ఇవ్వండి మన చెట్లన్నీ కూడా ఇవ్వండి, అన్నీ కూడా రింగులు, ప్యూర్ రింగులు అనమాట ఉన్నాయి. ఇవ్వండి ప్యూర్ రింగులు, మంచి సైజులు, హెవీ సైజులు అండి, అన్నీ కూడా ప్యూర్ రింగులు అండి. ఇవ్వండి, ఇవి కూడా ఇవి కూడా రెండే ఈతలు మూడే ఈతలు గేదెలు అండి. ఇవి కూడా అన్నీ కూడా మా దగ్గర రెండే ఈతలు మూడే ఈతలు గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉంటాయి. మరొకసారి మా అడ్రస్ చెప్తున్నాను. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ డైరీ ఫామ్. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు అమ్మకం కొనుగోలు జరుగుతాయి. ఏ వన్ క్వాలిటీ గేదెలు ఎప్పుడు దొరుకుతాయి. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే సరిపోద్ది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఓన్లీ డీజిల్ నిమిత్తం తీసుకుని ఎక్కడికైనా పంపడం జరుగుతుంది. రండి, మంచి గేదెలు ఇద్దాం.